కీడుకు ప్రతిగా మేలు. ఒక అందమైన అడవిలో మీనా అనే మంచి పక్షి తాను పెట్టిన గుడ్లను పొదుగుతూ నివసించేది. అదే అడవిలో కలి అనే విషపాము కూడా నివసించేది. ఒకరోజు మీనా ఆహారం కోసం గూడును వదిలి బయటకు వెళ్ళింది. అది చూసిన కలి మీనా పక్షిగుడ్లను తినడానికి చెట్టుపైకి ఎక్కి మొత్తం గుడ్లను తినేసింది. గూటికి చేరుకున్న మీనా గుడ్లు లేకపోవడం చూసి బోరున విలపించింది. కొన్ని రోజుల తరువాత కలి కూడా గుడ్లను పెట్టింది. కొన్ని రోజుల తర్వాత గుడ్లలో నుండి పాము పిల్లలు బయటకు వచ్చాయి. ఆకాశంలో విహరిస్తున్న ఒక గ్రద్దచూపు పాము పిల్లలపైన పడింది. తన పిల్లలను కాపాడుకోలేని నిస్సహాయ స్థితిలో కలి ఉండగా మీనా పక్షి పిల్లలను కాపాడటానికి గ్రద్దతో పోరాడింది. చాలాసేపు పోరాటం తర్వాత గ్రద్ద వెనుదిరిగింది. తన ప్రాణాలకు తెగించి పోరాడిన మీనా త్యాగం గుర్తించి కలి తన తప్పును తెలుసుకుని పశ్చాత్తాపపడింది. మీనాను క్షమాపణ కోరింది. వాళ్ళు ఇద్దరు సంతోషంగా జీవింపసాగారు. కీడుకు ప్రతిగా మేలు చెయ్యడం అలవరుచుకుందాం.